డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కొండేటి చిట్టిబాబు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి bjp వారు అందరూ కలిసి కూటమి ఏర్పాటు చేసి మేము సూపర్ సిక్స్ అమలు చేస్తామని చెప్పి ప్రజలు నమ్మించి వంచడం జరిగింది. మరి ఎప్పుడైతే ఈ సూపర్ సిక్స్లో ఉన్న ఈ పథకాలన్నీ కూడా మరి అమలు చేస్తారనే ఉద్దేశంతో ప్రజలందరూ ఓటేసి ప్రభుత్వాన్ని నెగ్గించడం జరిగింది. కానీ ఇందులో మరి ఒక్క ఒక్క పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచడం తప్ప మరి ఇంతవరకు ఏమీ చేయలేదు. మరి అది ఒకసారి గమనించాలని మరి కోరుతున్నాం. అంతేకాకుండా మరి ఈవేళ వంద రోజుల పండగ అని చెప్పి ఇంటింటికి ప్రభుత్వంలో పనిచేస్తున్న సచివాలయ సిబ్బందిని తీసుకెళ్ళి మరి స్టిక్కర్ అంటించి మరి వాళ్ళని ఈ విధంగా ప్రజల వద్దకి తీసుకెళ్ళి ఇబ్బంది పెట్టడం సమంజసం కాదు. ఇది వైసీపీ ప్రభుత్వంలో అయితే మరి వాలంటీర్లు మరి గడప గడపకు వెళ్ళి మేము మీ ఇంట్లో ఇన్ని చేసి ఇంత సంక్షేమం చేసాం, ఈ ఇంత డబ్బు మీకు ఇచ్చాం అని చెప్పేవారు. కానీ ఈవేళ ప్రభుత్వంలో పనిచేస్తున్న సచివాలయ సిబ్బంది మరి ఇంటింటికి వెళ్ళి స్టిక్కర్ వేసి మీకు మేము వంద రోజులు పండగ చేసుకుంటున్నామని చెప్పి చెప్పడం, ఒక్క సంక్షేమ పథకం కూడా అమలు చేయలేదంటే ఒక్కసారి మీరు ఆలోచించాలి. మరి ఈవేళ మరి ఇంట్లో చదువుకున్న పిల్లలందరికీ కూడా ఇద్దరున్నా ముగ్గురున్నా మేము పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ అందులో మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అయితే అమ్మ ఒడి కింద పదిహేను వేలు ఇచ్చారు. ఇప్పుడు ఇప్పుడైతే మీ ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు ఇస్తాం, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై వేలు ఐదు వేలు ఇస్తామని చెప్పి మరి చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు ఏమీ చేయలేదు. అదేవిధంగా మరి రైతులకి మరి గత ప్రభుత్వంలో పదమూడు వేల ఐదు వందలు రైతులకి ఇచ్చేవారు. మరి నేను వచ్చి వచ్చిన తర్వాత ఇరవై వేలు ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు హామీ ఇవ్వడం జరిగింది. ఇరవై వేలు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఇప్పుడు ఈ రోజు ఉన్నారు. అంతేకాకుండా ఇది అక్కా చెల్లెమ్మలందరికీ పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి పదిహేను వేల రూపాయలు పదిహేను వందల రూపాయలు నెల నెలా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అది లేదు. మరి అంతేకాకుండా మరి ఈవేళ ఉన్న స్టీల్ ప్లాంట్ని మరి జా జాతీయ సంపదని మరి ప్రైవేట్ పరం చేసే విధంగా మరి వాళ్ళు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేట్ పరం చేసి అమ్మేసి ప్రైవేట్ వ్యక్తులు కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది కూడా గమనించాలి. మరి ఇవన్నిటి కూడా మరి తగిన సమాధానం చెప్పాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.